తెలుగు ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి విద్యుత్ ఉద్యోగస్తులతో పాటు విద్యుత్ శాఖలో ఉన్నత స్థాయి అధికారులు ఏ విధంగా పనిచేయాలని ముందుకు రాబోతున్నారు, ఏ విధంగా నిరంతర విద్యుత్తును సప్లై చేయాలని ఒకే ఒక కోణంతో పనిచేస్తున్నారనే విషయంతో మీతో డిస్కస్ చేయాలని ఈ వీడియో. వాస్తవంగా ప్రియమిత్రులారా, నిన్న ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంటు, తెలంగాణలో పార్లమెంటు, కేవలం ఒకే ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాకు సంబంధించిన ఎమ్మెల్యేకి ఎలక్షన్స్ నిర్వహించారు. కానీ ఎలక్షన్ నిర్వహించటం కంటే ముందు నుంచి మంచి ప్రణాళికతో ఉన్నటువంటి విద్యుత్ అధికారులు, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అధికారులు, ఒకవేళ ఎక్కడైనా సరే అనుకోని విధంగా ఏదైనా సమస్య ఉత్పన్నమైతే ఇమీడియట్ గా ఏ విధంగా స్పందించాలి అని స్వయాన సంస్థలో ఉన్నటువంటి chairman and managing director C M D గారు, వారు ఏ హోదాలో ఉన్నా కూడా గతంలో మూర్ఖంగా ప్రవర్తించిన దుర్మార్గపు సీఎండీలు లోభీ గుణముతో అక్రమార్జనే పరమావధిగా లక్షల వేల కోట్ల కుంభకోణాలకు తెరలేపుతూ కొన్ని పార్టీలకు నెల నెల ఇరవై కోట్లు ఇచ్చిన దాఖలాలు చూశాం. కానీ ఇప్పుడు వచ్చిన నిజంగా తెలంగాణ ముద్దు బిడ్డ ఆయన, అసలు ఆయన కన్న తల్లిదండ్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. చూడండి, తెలంగాణలో ఎలక్షన్ జరిగేటప్పుడు ఎక్కడికైనా ఎక్కడ కూడా అంతరాయం రాకుండా నిరంతర విద్యుత్తును అందించడం జరిగింది. కానీ అదే ఆంధ్రలో చూస్తే చూడండి, ఒక ప్లేస్ లో టార్చ్ లైట్ వెలుగులో, అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెల్ ఫోన్ ని సెల్ ఫోన్ వెలుగులో ఓటేయటం జరిగింది. అంటే వ్యత్యాసం చూడండి, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క విద్యుత్ వినియోగదారులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఏ విధమైన విద్యుత్తుని ఏ విధంగా వారు ఈ యొక్క విద్యుత్ విషయంలో వారి యొక్క మనోభావాలని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఆంధ్రాలో ఎలక్షన్ ఉంది అని తెలిసి, పైగా అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నా కూడా విద్యుత్ అంటే గాలివాన వస్తది. ఇక్కడ కూడా వచ్చింది, ముందు రోజు గాల గాలివాన వచ్చింది. ఆల్వాల్ దగ్గర లయోలా కాలేజీలో గాలి దుమారానికి వేసిన టెంట్లు, చైర్స్ అన్ని కుప్పకూలి మొత్తం ఊడిపోయినాయి, ఎగిరిపోయినాయి. అయినా సరే ఎక్కడ ఎటువంటి అంతరాయం లేకుండా నిరంతర విద్యుత్తు అందించిన ఘనత తెలంగాణ విద్యుత్ ఉద్యోగస్తులతో పాటు యాజమాన్యం తీసుకున్న మంచి ప్రణాళికబద్ధమైన నిర్ణయాలు మరియు సాహసోపేతమైన నిర్ణయాలు, వారు కింది స్థాయి ఉద్యోగస్తులను ఉత్తేజపరచటం ఒక ఎత్తైతే, స్వయంగా క్షేత్రస్థాయిలో సీఎండి గారు పర్యటించడం నిజంగా అది చాలా ఆనందదాయకం. కానీ ఇదే విధంగా మనం ఆంధ్రప్రదేశ్ లో చూసినట్టయితే చాలా ఎంత అస్తవ్యస్తంగా ఉందో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత వాస్తవాలని ప్రజలకు తెలియజేయాలని ఒకే ఒక్క కోణంతోనే ఈ వీడియో.
ఎందుకంటే ప్రతి ఇంట ప్రతి ఒక్క వ్యక్తి రోజుకు ఏదో ఒక విధంగా విద్యుత్తు లేకుండా ఆయన యొక్క దినచర్యలు లేదా దినసరి కార్యక్రమాలను నిర్వర్తించలేడు. అది అందరికీ తెలిసిన నిత్య సత్యం. అయినప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యుత్తు పరంగా వ్యత్యాసాన్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అర్థం చేసుకోవాలని భావిస్తూ ఈ వీడియో ఈ వీడియోపై మీ యొక్క స్పందనను తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.